హాయ్ అండి, నేను మీ Deepti. Welcome back to Mom's Kitchen. ఈరోజు ఒక సూపర్ అండ్ టేస్టీ స్వీట్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ స్వీట్ అయితే అన్నీ మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా ఈజీగా చేసేయొచ్చండి. దానిమ్మకాయతో చేశాను ఈ స్వీట్ అయితే. టేస్ట్ అయితే అబ్బో అమోఘమనే చెప్పాలి. మనం తినే ప్రతి బైట్లో కూడా మనకి దానిమ్మకాయ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. స్వీట్ చాలా సింపుల్గా విత్ ఇన్ మినిట్స్లోనే ప్రిపేర్ చేసేయొచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కంపల్సరీగా అందరూ ట్రై చేయండి. Let's see the detail process. దీనికోసం ముందుగా ఒక 4 లేదా 5 దానిమ్మకాయలు అయితే తీసుకోవాలండి. వాటిని గింజలు అయితే ఇలా తీసుకోవాలి. బాగా రెడ్గా ఉన్న దానిమ్మకాయలు తీసుకోండి, అలా అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ దానిమ్మకాయ గింజలతో జ్యూస్ అయితే ఇలా తీసుకోవాలండి. ఎలాంటి వాటర్ కూడా యాడ్ చేయకుండా ఓన్లీ దానిమ్మకాయ గింజలతో వచ్చిన జ్యూస్ మాత్రమే ఇలా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. అలాగే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎలాంటి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వాటర్ బాగా మిక్స్ అయిపోయేలా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత చిక్కటి కన్సిస్టెన్సీతో ఉందో, ఇలా ఉండాలండి. ముందుగా మనం పక్కన పెట్టుకున్న దానిమ్మకాయ జ్యూస్ ఉంది కదా, అదైతే స్టవ్ మీద పెట్టుకుని లైట్గా హీట్ చేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడైతే మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. దానిమ్మకాయ స్వీట్ని బట్టి మీరు బెల్లం అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక అరబద్ద నిమ్మరసాన్ని అయితే వేసుకోవాలండి. నిమ్మరసం వేసిన తర్వాత బెల్లం అంతా బాగా కరిగేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే చేసుకోవాలండి. బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత ఒక 2 లేదా 3 యాలుకలని అలా కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకోవాలి. యాలుకల ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేవచ్చు. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా మిక్స్ చేసుకుని పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్చర్ ఉంది కదా, కార్న్ఫ్లోర్ మిక్చర్ వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా తిప్పుతూ ఉండాలండి. ఒక 10 నిమిషాలకి ఇలా కొంచెం చిక్కగా అవుతుందండి. ఇప్పుడు దీంట్లో 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకుంటూ మళ్ళీ తిప్పుతూ ఉండాలి. ఇది బాగా చిక్కగా అవనివ్వాలండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలోకి అయితే రానివ్వాలండి. దీంట్లో నెయ్యి యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కంపల్సరీగా నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే దీంట్లో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ అనేవి మీ ఆప్షనల్ అండి, మీరు ఏవైనా తీసుకోవచ్చు. మనం ప్రిపేర్ చేసుకున్న స్వీట్ అయితే ఉంది కదా, దాంట్లో డ్రై ఫ్రూట్స్ మిక్స్చర్ వేసుకుని మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా వేసుకోవాలి. ఇప్పుడు మరొక 5 నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కుక్ అవనివ్వాలండి. చూసారు కదా, ఈ విధంగా అయితే రావాలి. ఈ విధంగా వస్తే మన స్వీట్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకుని దాంట్లో బాగా నెయ్యి అప్లై చేయాలండి. నెయ్యి అప్లై చేసిన తర్వాత మనం తయారు చేసుకున్న మిశ్రమం ఉంది కదా, దాన్ని అయితే దీంట్లో వేసేసుకోవాలండి. మొత్తం వేసుకున్న తర్వాత ఒక 2 లేదా 3 సార్లు ఇలా ట్యాప్ చేయాలి. ఇలా చేయడం వల్ల మొత్తం ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుందండి. ఇప్పుడు ఈ బాక్స్ని ఫ్రీజర్లో పెట్టి ఒక 2 అవర్స్ పాటు దాన్ని అలా కదపకుండా ఉంచేయండి. 2 అవర్స్ తర్వాత మన స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీగా వచ్చేస్తుందండి. మనం గీ అప్లై చేసాం కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు పైన కొద్దిగా ఎండి కొబ్బరి పొడి ఉంటుంది కదండి, ఆ పౌడర్ అయితే వేసుకోవాలి. అది జస్ట్ ఆప్షనల్ మాత్రమేనండి.
వద్దు అనుకుంటే స్కిప్ చేసేవచ్చు. అది వేసిన తర్వాత మీకు ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో కట్ చేసుకుని తినేయడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఏంటి మరి నచ్చిందా? నచ్చితే గనక ఫాస్ట్ ఫాస్ట్గా ట్రై చేసేయండి. ఈ రెసిపీ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని న్యూ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సరేనండి, మరి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.